హలో ఫ్రెండ్స్, మీరు చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటున్నారా? ప్రతిచోటా చీకటి ఉన్నట్లు మీకు అనిపిస్తుందా? అయితే ఈ వీడియోను జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే లేఖనాల ప్రకారం చెడు కాలం ముగిసే ముందు పది శుభ సంకేతాలు ఉన్నాయి. మీరు ఈ సంకేతాలను చూడటం ప్రారంభిస్తే మీ అదృష్టం మారబోతోందని అర్థం చేసుకోండి. చివరి వరకు ఈ వీడియోను చూడండి, ఎందుకంటే చివరి రాశి చాలా ప్రత్యేకమైనది. జీవితంలో చెడు సమయాలు వాటి చివరి దశలో ఉన్నప్పుడు ప్రకృతి, మనస్సు మరియు పరిస్థితులు కలిసి కొన్ని సూక్ష్మమైన కానీ శక్తివంతమైన సంకేతాలను ఇస్తాయని నమ్ముతారు. వీటిని లేఖనాలలో శుభ సంకేతాలు అంటారు. ఒక వ్యక్తి ఈ సంకేతాలను అర్థం చేసుకుంటే వారు మానసిక ప్రశాంతతను పొందడమే కాకుండా రాబోయే మంచి సమయాలకు కూడా తమను తాము సిద్ధం చేసుకోగలరు. మొదటి శుభ సంకేతం ఏమిటంటే, ఎటువంటి ప్రత్యేక కారణం లేకుండా మనస్సు తేలికగా అనిపిస్తుంది. సంవత్సరాలుగా మోస్తున్న మానసిక భారం అకస్మాత్తుగా తేలికైనట్లు అనిపిస్తుంది. నిద్ర మెరుగుపడుతుంది మరియు ఉదయం మేల్కొన్నప్పుడు ప్రతికూల ఆలోచనలు ఆశ మరియు విశ్వాసంతో భర్తీ చేయబడతాయి. ప్రతికూల గ్రహ స్థానం క్రమంగా ముగిసిపోతోందని మరియు మనస్సు ఇప్పుడు సానుకూల శక్తిని అంగీకరించడానికి సిద్ధంగా ఉందని ఇది సూచిస్తుంది. రెండవ సంకేతం ఏమిటంటే, చాలా కాలంగా పెండింగ్లో ఉన్న చిన్న చిన్న పనులు స్వయంచాలకంగా పూర్తి కావడం ప్రారంభిస్తాయి. ఉదాహరణకు ముఖ్యమైన పత్రాన్ని కనుగొనడం, అనుకోకుండా పాత స్నేహితుడిని సంప్రదించడం లేదా ఎక్కువ ప్రయత్నం లేకుండా తలెత్తే సమస్యకు పరిష్కారం. గ్రంథాల ప్రకారం దైవిక శక్తులు అనుకూలంగా ఉన్నప్పుడు మొదట చిన్న మార్గాలు తెరుచుకుంటాయి, ఆపై పెద్ద అవకాశాలు తలెత్తుతాయి. మూడవ శుభ సంకేతం ఏమిటంటే, ఒక వ్యక్తికి దేవుడు, పూజ, ధ్యానం లేదా ఆధ్యాత్మిక విషయాల పట్ల సహజమైన మొగ్గు పెరగడం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఎటువంటి ఒత్తిడి లేకుండా మంత్రాలు జపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఒకరు ఆలయం లేదా పవిత్ర స్థలాన్ని గుర్తుంచుకుంటారు మరియు చెడు సమయాలు ముగియబోతున్నప్పుడు అహం కారణంగా రాబోయే ఆనందాన్ని కోల్పోకుండా ఉండటానికి దేవుడే ఆ వ్యక్తిని తన వైపుకు లాగుతాడని నమ్ముతారు. నాల్గవ సంకేతం కలలకు సంబంధించినది. నిరంతర చెడు కలల స్థానంలో స్వచ్ఛమైన నీరు, పువ్వులు, కాంతి, దేవాలయాలు, దీపాలు, సూర్యుడు, ఆవులు, నెమళ్ళు, ఏనుగులు లేదా దేవతల దర్శనాలు వచ్చినప్పుడు ఇది రాబోయే శుభ సమయాలకు స్పష్టమైన సూచనగా పరిగణించబడుతుంది, ఎందుకంటే కలలు మనస్సులో లోతుగా జరుగుతున్న మార్పులను ప్రతిబింబిస్తాయి. ఐదవ సంకేతం ఏమిటంటే, ఒక వ్యక్తి అకస్మాత్తుగా నిస్వార్థ సహాయం అందించే, మంచి సలహాలు అందించే మరియు వారితో సమయం గడపడానికి శక్తినిచ్చే మంచి మరియు సానుకూల వ్యక్తులను కలవడం ప్రారంభించినప్పుడు.
ఇది ప్రతికూల చక్రం విచ్ఛిన్నమవుతుందని మరియు సానుకూల అనుబంధాలు ప్రారంభమయ్యాయని సూచిస్తుంది. ఆరవ శుభ సంకేతం ఏమిటంటే, చాలా కాలంగా నిలిచిపోయిన సంపద లేదా కొత్త ఆదాయ వనరు క్రమంగా కనిపిస్తుంది. ప్రారంభంలో మొత్తం తక్కువగా ఉన్నప్పటికీ ఈ రాక లక్ష్మీ దీవెనలకు ద్వారాలు తెరవడాన్ని సూచిస్తుంది. పేదరికం ముగిసినప్పుడు మొదట చిన్న డబ్బు ధారగా వస్తుందని, తరువాత కుండపోత వర్షంలా ప్రవహించడం ప్రారంభిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. ఏడవ సంకేతం శరీరం మరియు ఆరోగ్యానికి సంబంధించినది. మందులు మార్చకుండా ఆరోగ్యంలో మెరుగుదలలను అనుభవించడం ప్రారంభించినప్పుడు పాత అలసట తగ్గుతుంది, ముఖం ప్రకాశవంతంగా మారుతుంది మరియు కళ్లలో మెరుపు తిరిగి వస్తుంది. ఇది ప్రాణశక్తి సమతుల్యతలోకి రావడానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఎనిమిదవ శుభ సంకేతం ఏమిటంటే, వ్యక్తి యొక్క ఆత్మవిశ్వాసం నెమ్మదిగా తిరిగి రావడం ప్రారంభమవుతుంది. అతను నిర్ణయాలు తీసుకోవడానికి భయపడడు. పాత భయాలు బలహీనపడటం ప్రారంభమవుతుంది మరియు ఇప్పుడు అతను పరిస్థితులతో పోరాడగలడని అతను భావించడం ప్రారంభిస్తాడు. ఈ మార్పు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే మంచి సమయాల పునాది బలమైన మనస్తత్వంపై ఆధారపడి ఉంటుంది. తొమ్మిదవ సంకేతం ఏమిటంటే, ఇంటి వాతావరణంలో సానుకూల మార్పులు రావడం ప్రారంభమవుతుంది. అనవసరమైన తగాదాలు తగ్గుతాయి. ఇంట్లో నవ్వు మరియు సరదా పెరుగుతుంది. మనస్సు ప్రార్థనా స్థలం వైపు ఆకర్షితులవుతుంది మరియు చాలాసార్లు ఇంట్లో దీపం, ధూపం లేదా అగరబత్తి వెలిగించడం ద్వారా ప్రత్యేక శాంతిని అనుభవిస్తారు. ఇది వాస్తు మరియు ఆధ్యాత్మిక దృక్కోణం నుండి శుభప్రదంగా పరిగణించబడుతుంది. పదవ మరియు అత్యంత లోతైన శుభ సంకేతం ఏమిటంటే, ఒక వ్యక్తి గత దుఃఖాలు, అవమానాలు మరియు వైఫల్యాలను అంగీకరించడం మరియు వదిలివేయడం ప్రారంభిస్తాడు. వారి ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక తగ్గుతుంది మరియు వారు క్షమాపణ మరియు కృతజ్ఞత వైపు కదులుతారు. లేఖనాల ప్రకారం మనస్సు శుద్ధి చేయబడినప్పుడు విధి పూర్తిగా మారుతుంది. అందువల్ల చెడు కాలాలు ముగిసిపోతున్నాయని మరియు కొత్త ప్రకాశవంతమైన అధ్యాయం ప్రారంభం కాబోతోందని ఈ సంకేతం రుజువు. ఈ సంకేతాలన్నింటి యొక్క సారాంశం ఏమిటంటే, చెడు కాలాలు అకస్మాత్తుగా ముగియవు, కానీ క్రమంగా తగ్గుతాయి. ఈ సంకేతాలను వదిలివేస్తాయి. తద్వారా ఒక వ్యక్తి నిరాశ చెందాల్సిన సమయం కాదని, సహనం, విశ్వాసం మరియు సానుకూల చర్యలతో ముందుకు సాగాల్సిన సమయం అని గుర్తించగలడు. ఒక వ్యక్తి ఈ శుభ సంకేతాలను అర్థం చేసుకుని అహంకారం, సోమరితనం మరియు ప్రతికూలతకు దూరంగా ఉన్నప్పుడు ఆ తర్వాత వచ్చే మంచి సమయాలు ఆనందాన్ని మాత్రమే కాకుండా జీవితానికి స్థిరత్వం, సమతుల్యత మరియు శాంతిని కూడా తెస్తాయి. మంచి కాలాలు రాకముందే దేవుడు ఏ సంకేతాలను ఇస్తాడనే ప్రశ్న భారతీయ ఆధ్యాత్మిక సంప్రదాయం, గ్రంథాలు, పురాణాలు మరియు సాధువుల సూక్తులలో లోతుగా అన్వేషించబడుతుంది.
ఒక వ్యక్తి జీవితంలో సుదీర్ఘమైన పోరాటం, బాధ, లేమి మరియు బాధ ముగియబోతున్నప్పుడు దేవుడు సూక్ష్మ సంకేతాలను ఇవ్వడం ప్రారంభిస్తాడని నమ్ముతారు. ప్రత్యక్షంగా కాకుండా మనస్సు, తెలివి, ప్రకృతి, కలలు, పరిస్థితులు మరియు వ్యక్తుల ద్వారా. మొదటి మరియు లోతైన సంకేతాలు మనస్సు స్థాయిలో కనిపిస్తాయి. అక్కడ సంవత్సరాలుగా నిరాశ, భయం మరియు ప్రతికూల ఆలోచనలతో చుట్టుముట్టబడిన వ్యక్తి అకస్మాత్తుగా అంతర్గత శాంతిని అనుభవించడం ప్రారంభిస్తాడు. అనవసరమైన చింతల నుండి మనస్సును విడిపిస్తాడు మరియు అంతా బాగానే ఉంటుంది అనే వింత విశ్వాసం పుడుతుంది. దేవుడు మనస్సు నుండి అజ్ఞానం మరియు తమస్సును తొలగించడం ద్వారా సత్వగుణాన్ని, మంచితనం మేల్కొల్పడం ప్రారంభించినప్పుడు ఈ స్థితి సంభవిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. రెండవ సంకేతం ఏమిటంటే వ్యక్తి యొక్క అభిరుచి స్వయంచాలకంగా దేవుడు, భక్తి, ఆరాధన, జపం, ధ్యానం లేదా సత్సంగం వైపు కదలడం ప్రారంభిస్తుంది. గతంలో పూజ నుండి పారిపోయే వ్యక్తి ఇప్పుడు ఆలయంలో కూర్చున్నప్పుడు ప్రశాంతతను అనుభవిస్తాడు. మంత్రాలను వినడం ద్వారా మనస్సు స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే మంచి సమయాలు రాకముందే దేవుడు వ్యక్తిని అంతర్గతంగా శుద్ధి చేస్తాడు. తద్వారా అతను రాబోయే ఆనందాన్ని నిర్వహించగలడు మరియు అహంకారంలో మునిగిపోడు. మూడవ సంకేతం జీవితంలోని సంక్లిష్ట పరిస్థితులలో కనిపిస్తుంది. చాలా కాలంగా ఆగిపోయిన పని నెమ్మదిగా కదలడం ప్రారంభించినప్పుడు. ఫలితాలు వెంటనే కనిపించకపోవచ్చు, కానీ మార్గాలు తెరవడం ప్రారంభించినప్పుడు ఉద్యోగ అవకాశం యొక్క సూచనను పొందడం, పాత పరిచయంతో తిరిగి కనెక్ట్ అవ్వడం లేదా అకస్మాత్తుగా కనిపించే సమస్యకు పరిష్కారం వంటిది. ఇది దేవుడు కర్మ చిక్కులను విప్పడం ప్రారంభించాడని సూచిస్తుంది. నాల్గవ సంకేతం కలల ద్వారా అందుతుంది. ఒక వ్యక్తి స్వచ్ఛమైన నీరు, నదులు, వర్షం, సూర్యోదయాలు, దీపాలు, పువ్వులు, కమలాలు, ఆవులు, ఏనుగులు, నెమళ్ళు లేదా దేవతలను పదే పదే చూసినప్పుడు ఇది శాస్త్రాలలో చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే కలలు చేతన మరియు ఉపచేతన మధ్య వారధిగా ఉంటాయి మరియు దీని ద్వారా దేవుడు రాబోయే మార్పు గురించి తెలియజేస్తాడు. ఐదవ సంకేతం ఏమిటంటే ప్రతికూల వ్యక్తులు, విష సంబంధాలు మరియు చెడు అలవాట్లు క్రమంగా ఒక వ్యక్తి జీవితాన్ని విడిచిపెట్టడం ప్రారంభిస్తాయి. ఈ ప్రక్రియ కొన్నిసార్లు బాధాకరంగా అనిపించవచ్చు, కానీ వాస్తవానికి ఇది దేవుని దయ. ఎందుకంటే మంచి సమయం రాకముందే దేవుడు అనవసరమైన భారాలను తొలగిస్తాడు. ఆరవ సంకేతం శరీరం మరియు శక్తి స్థాయిలో కనిపిస్తుంది. ఇక్కడ చాలా కాలంగా ఉన్న అలసట, సోమరితనం మరియు నిరుత్సాహం తగ్గడం ప్రారంభమవుతుంది. ముఖం ప్రకాశవంతంగా మారుతుంది, కళ్ళు మెరుస్తాయి మరియు వ్యక్తి లోపల నుండి బలంగా ఉండటం ప్రారంభిస్తాడు. ఇది జీవశక్తిలో సమతుల్యతకు చిహ్నంగా పరిగణించబడుతుంది.
ఏడవ సంకేతం సంపద మరియు వనరులకు సంబంధించినది. ఎక్కడి నుంచో అకస్మాత్తుగా చిన్న మొత్తంలో డబ్బు వచ్చినప్పుడు, నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చినప్పుడు, లేదా కొత్త ఆదాయ వనరు కనిపించినప్పుడు, ప్రారంభం చిన్నదే అయినప్పటికీ దానిని లక్ష్మీ దీవెనలకు నాందిగా పరిగణిస్తారు. ఎందుకంటే లక్ష్మీ మొదట ఒక సంకేతాన్ని ఇచ్చి ఆపై శాశ్వతంగా నివసిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. ఎనిమిదవ సంకేతం ఏమిటంటే, ఒక వ్యక్తి దృక్పథం మారడం ప్రారంభమవుతుంది. వారు వైఫల్యాలను పాఠాలుగా చూడటం ప్రారంభిస్తారు, ఫిర్యాదులను కృతజ్ఞతతో భర్తీ చేస్తారు మరియు ఇతరుల పట్ల కరుణ మేల్కొంటుంది. ఈ మానసిక మార్పు దేవుడు వ్యక్తిని ఉన్నత స్థాయి స్పృహకు నడిపిస్తున్నాడని రుజువు. తొమ్మిదవ సంకేతం ఇల్లు మరియు వాతావరణంలో కనిపిస్తుంది. అక్కడ ఎటువంటి ప్రత్యేక కారణం లేకుండా శాంతి నెలకొంటుంది. ప్రార్థనా స్థలంపై మనస్సు ఆసక్తి చూపుతుంది. దీపం వెలిగించిన తర్వాత ప్రత్యేక సానుకూల భావన అనుభూతి చెందుతుంది మరియు కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం పెరుగుతుంది. వాస్తు మరియు ఆధ్యాత్మిక దృక్కోణాల నుండి ఇది శుభకరమైన మార్పుకు సంకేతంగా పరిగణించబడుతుంది. పదవ మరియు అతి ముఖ్యమైన సంకేతం ఏమిటంటే, ఒక వ్యక్తి తమ గతంలోని దుఃఖాలు, అవమానాలు మరియు బాధలను వదులుకోవడం ప్రారంభించడం. వారిలో క్షమాపణ భావన మేల్కొంటుంది మరియు వారు దేవుడిని పూర్తిగా విశ్వసించడం ప్రారంభిస్తారు. మనస్సు భారంగా ఉన్నంత వరకు విధి మారదని గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. మనస్సు తేలికగా మారిన వెంటనే దేవుని కృప కురిపించడం ప్రారంభమవుతుంది. ఈ సంకేతాలన్నింటి సారాంశం ఏమిటంటే, మంచి సమయం రాకముందే దేవుడు ఒక వ్యక్తిని అంతర్గతంగా మరియు బాహ్యంగా సిద్ధం చేస్తాడు. దేవుని ఉద్దేశ్యం ఆనందాన్ని ప్రసాదించడమే కాదు, ఆ ఆనందానికి ఒక వ్యక్తిని అర్హులుగా మార్చడం కూడా. కాబట్టి మీరు మీ జీవితంలో ఈ సంకేతాలను చూడటం ప్రారంభిస్తే మీ పరీక్ష దాదాపు ముగిసిందని అర్థం చేసుకోండి మరియు ఇప్పుడు విశ్వాసం, సహనం, సానుకూల చర్యలు మరియు దేవుని స్మరణతో ముందుకు సాగవలసిన సమయం ఆసన్నమైంది. దేవుడు స్వయంగా సంకేతాలు ఇవ్వడం ప్రారంభించినప్పుడు చీకటి తర్వాత వెలుగు వస్తుందని మరియు పోరాటం తర్వాత విజయం ఖచ్చితంగా వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. మిత్రులారా, ఈరోజు చెప్పబడిన శుభ సంకేతాలలో ఏవైనా మీ జీవితానికి సరిపోతుంటే దానిని దేవుడు ఇచ్చిన సంకేతంగా భావించండి. నిరాశ చెందకండి, ఎందుకంటే చెడు సమయాలు వెళ్ళినప్పుడల్లా అది ఖచ్చితంగా మంచి రోజులను వదిలివేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే దీన్ని లైక్ చేయండి మరియు మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఆశ మరియు సానుకూలతను పొందగలరు. అటువంటి ఆధ్యాత్మిక శుభ సంకేతాలు మరియు అదృష్టాన్ని మార్చే రహస్యాల కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలో కలుద్దాం. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి.